ఏలూరులో ముస్లిం సోదరులు కదం తొక్కారు. వక్ఫ్ సవరణ బిల్లును పార్లమెంట్లో ఆమోదించడాన్ని నిరసిస్తూ ఏలూరు వక్ఫ్ బోర్డు పరిరక్షణ జేఏసీ నాయకుల ఆధ్వర్యంలో శుక్రవారం భారీ నిరసన ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీని ఏలూరు పాత బస్టాండ్ సెంటర్ సమీపంలో కర్పలా మైదానం వద్ద జేఏసీ నాయకులు ప్రారంభించారు. స్థానిక ఎమ్మెల్యే బడేటి చంటి కార్యక్రమంలో పాల్గొని ముస్లింలకు మద్దతుగా నిలిచి వారికి సంఘీభావాన్ని తెలుపుతూ ఈ సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తానని ఆయన హామీ ఇచ్చారు. అనంతరం అక్కడి నుంచి Powerpeta gate road, Ramachandraraopeta, government hospital, fire station centre మీదుగా కలెక్టర్ కార్యాలయం వరకు నిర్వహించారు. అనంతరం అధికారులకు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఏలూరు వక్ఫ్ బోర్డు పరిరక్షణ జేఏసీ ప్రతినిధులు మాట్లాడుతూ దేశంలో బీజేపీ ఎన్డీఏ ప్రభుత్వం ముస్లింలపై కక్ష సాధింపు చర్యలు చేపడుతుందని, అందులో భాగంగానే ఈ బిల్లును తీసుకువచ్చారని, ఈ బిల్లును భారతదేశంలోని ప్రతి ముస్లిం వ్యతిరేకిస్తున్నారని, ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం ఈ బిల్లుపై పునరాలోచించి తక్షణమే బిల్లును వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో దేశవ్యాప్తంగా తమ నిరసన కార్యక్రమాలను ఉధృతంగా చేపడతామని కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఈ ర్యాలీలో ఏలూరు వక్ఫ్ బోర్డు పరిరక్షణ జేఏసీ సభ్యులు, ముస్లిం మత పెద్దలు, ముస్లిం సోదరులు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈ రోజు తీయబడింది. వక్ఫ్ చట్టాన్ని వ్యతిరేకిస్తూ భావిస్తూ దీన్ని నిరసిస్తూ దీన్ని రద్దు చేయాలని కోరు. మరి ధరల పెరుగుదలను అదుపు చేయకుండా పెట్టుబడిదారి విధానానికి కొమ్ము కాస్తూ కేవలం తనకు న్యాయం చేస్తూ వారికి అనుకూలంగా
వక్ఫ్ చట్టాన్ని వెంటనే, వర్గానికి విరుద్ధమైన చట్టాన్ని వెంటనే.
ఈ యొక్క వక్ఫ్లకు వ్యతిరేకంగా పార్టీ తరఫున మా పార్లమెంటు యొక్క ఇన్ఛార్జ్, మా పార్లమెంటు లో ఉన్న మా నాయకుడు మిథున్ రెడ్డి గారు వ్యతిరేకంగా ఓటు చేసి మా వైఎస్ఆర్ పార్టీ దీనికి వ్యతిరేకం అని చెప్పింది. అలాగే రాజ్యసభలో మా నాయకుడు సుబ్బారెడ్డి గారు ఇది వ్యతిరేకించి పార్టీ యొక్క మనోభావాలు తెలియపరిచారు. కాబట్టి ముస్లింలందరూ ఐక్యం కండి, మీతో పాటు మా వైఎస్ఆర్సీపీ ప్రయాణిస్తుంది. కాబట్టి మీరందరూ ముందుకు వెళ్ళండి, మీతో మేము ఉంటామని తెలియపరుస్తూ సెలవు తీసుకుంటున్నాం.
భారతదేశంలో మనందరికీ రాజ్యాంగం ఇచ్చిన హక్కు ఆర్టికల్ 14, ఆర్టికల్ 15. నాకన్నా ముందు సోదరులు వక్ఫ్ గురించి చెప్పారు. ముస్లింల వెనకాల ముస్లింల మీద కక్కుర్తి పట్టడం తప్ప బీజేపీ గవర్నమెంట్కి ఏమీ రాదు. బీజేపీ గవర్నమెంట్ మనుగడ సాగించాలి అంటే ఏదో విధంగా ముస్లింలందరికీ సైడ్ చేయాలన్న ఈ కుట్ర, ఇదంతా ఓటు బ్యాంకింగ్ రాజకీయాలు ముస్లింలు చేస్తుంది. బీజేపీ ప్రభుత్వం ఈ బిల్లు గనక వెనక తీసుకోపోతే మా ప్రాణ త్యాగాలు చేయడానికి కూడా మేము వెనకాడమని చెప్పి చెప్తున్నాం.
మరి ఏదైతే వక్ఫ్ సవరణ చేయటం అనేది చాలా దుర్మార్గమైన చర్య. ఈ భారతదేశంలో మతాలు కులాలు అతీతంగా ఉన్నటువంటి సెక్యులర్ భావాలు కన్నా భారతదేశంలో కొన్ని మతాలకు కులాలకు అనుకూలంగా ఈ నరేంద్ర మోడీ వచ్చిన తర్వాత విభజించి పాలించు అనే విధానానికి శ్రీకారం చుడుతూ మరి ఈ వక్ఫ్ చట్టం సవరణ చేసి జరిగింది. మన సెక్యులర్ భావాలు రేపొద్దున క్రైస్తవ మిషనరీస్ కూడా ఈ విధమైన చట్టం తేబోతున్నారు. దాన్ని కూడా సమర్థవంతంగా మనం ఈ రెండింటిని ఎదుర్కొని మన భారతదేశంలో మతాలకి కులాలకి అతీతంగా మనం పనిచేయాలని చెప్పినటువంటి సందేశం మాకు కాంగ్రెస్ పార్టీ పరంగా మన మల్లికార్జున ఖర్గే గారు కూడా ఇచ్చి ఉన్నారు. దానిలో భాగంగా మేము ఈ రోజున ఈ కార్యక్రమంలో మీకు సంఘీభావం తెలియజేసుకుంటున్నాం.
చట్టం ఉందో వక్ఫ్ చట్టం, వక్ఫ్ బిల్లు అదే అమలు చేయాలి ఖచ్చితంగా. అదేవిధంగా ఇప్పుడు కొత్తగా తీసుకొచ్చిన దాన్ని తక్షణమే రద్దు చేయాలని చెప్పి వామపక్షాలుగా అలాగే మా జాతీయ పార్టీ కూడా దీన్ని ఖండిస్తూ ఉంది. మేము కూడా ఏలూరు జిల్లా తరఫు నుంచి కూడా వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ముస్లిం సోదరులతో మేము కూడా మమేకమై ఉద్యమాల్లో పాల్గొంటామని చెప్పి వక్ఫ్ బిల్ రద్దు చేసే వరకు ఘంటాపథంగా చెప్తా ఉన్నాం.
ज़मीन वही हमें हिफाजत से लौटा देगा। हमें ये यकीन है, हमें ये उम्मीद है अल्लाह ताला से हम ज़रूर वापस लेके रहेंगे। हमारे जिम्मेदारान हम तमाम मेहनत करते हैं, धूप में दौड़ दौड़ करते हैं, हम ज़रूर वापस लेके रहेंगे। हमें अल्लाह पर भरोसा है, कोई कुछ नहीं कर सकेगा, उसको गारत करेगा अल्लाह ताला। जो खींचना चाहता है ज़मीन उसको ज़रूर गारत करके रखेगा अल्लाह ताला। इंशाअल्लाह हम उम्मीद रखते हैं इंशाअल्लाह।
తాత ముత్తాతల నుంచి ఆస్తులు మేము దేవుని పేరు మీద ఇచ్చేస్తారు. ఆ ఆస్తులు మా తరతరాలకు చెందుద్ది అనమాట. అది మసీదులకు చెందుద్ది. ఇది దేవుడు రక్షిస్తాడు మాకు.
ఆ మతానికి సంబంధించిన ఆజ్ఞలు ఏవైతే ఉంటాయో అవి పూర్తిగా తెలిసిన వాళ్ళే దాన్ని హ్యాండిల్ చేయాలి. ఇప్పుడు చూడండి, తిరుపతిలో మీకు వేద పాఠశాలలు ఉన్నాయి. దాంట్లో కేవలం బ్రాహ్మణులకు మాత్రమే హక్కు ఉంటుంది, మిగిలిన వాళ్ళు ఎవరు చదవటానికి కూడా హక్కు ఉండదు. కానీ మా దగ్గరకు వచ్చేటప్పటికి ముస్లింల యొక్క ఆస్తి ఏదైతే ఉందో దీన్ని నిర్ద్వందంగా కాజేయటం కోసం గవర్నమెంట్ ఈ యాక్ట్ అన్నది తీసుకొస్తుంది. అయితే ఈ వక్ఫ్ చట్టాన్ని సవరణ చేయడానికి ఇది ప్రజాస్వామ్య దేశం కాబట్టి ముందుగా మా అందరి అభిప్రాయాలు అడగాలి. అల్లాహ్ వైపు నుంచి మాకేదైతే మా పూర్వీకులు అంటే పూర్వీకులు వాళ్ళ సొంత ఆస్తులు, వాళ్ళకవి గవర్నమెంట్ ఆస్తులేమి వక్ఫ్ బోర్డుకి రాయలేదు, సొంత.